వ్యక్తి ఈ పిల్లోడు సాగర్, పులి సాగర్ అని పిల్లోడిని బట్టలు ఊడదీసి స్టేషన్లో అందరూ ఉంటుండగా సెల్లో వేసి ఇంకా అసలు పచ్చి బూతులు తిట్టిన కార్యక్రమం. నిజంగా ఈ అబ్బాయి చెప్తా ఉన్నాడు, సార్ నేను ఏం తప్పు చేశాను, వర్షం పడినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏం చేశారు, నెల రోజుల్లో మీరు చేసిన ప్రక్షాళన ఇదా అని పోస్టులు పెట్టాడు. ఈ బ్రదరన్ చర్చ్ దగ్గర ఇలా మునిగిపోయింది మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నాడు నేడు గతంలో మేమున్నప్పుడు ఏ రకంగా ఉన్నాయి ఇవన్నీ కూడా పెట్టాడు. పెట్టిన దానికి ఈ అబ్బాయిని ఎంత దారుణంగా అసలు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడానికని పిలిపి పిలిపించుకొని ఉదయం తీసుకుని రాత్రి దాకా స్టేషన్ సెల్లో బట్టలు ఊడదీసిన ఫోటోలు కూడా కనబడుతున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అసలు ఫస్ట్ ఈ అబ్బాయి ఏం పోస్ట్ పెట్టాడో ఒకసారి వీడియో పెట్టండి. ఆ పోస్ట్ ఏం పోస్ట్ పెట్టాడు, దాని తర్వాత ఈ అబ్బాయిని ఏ రకంగా ఇచ్చేశారు ఈ పోస్ట్
గతంలోని ఈ పాటి వర్షం పడితే ఊరంతా నీట మునిగేది. కానీ ఈ రోజున నీరు అనేది నిలబడుతున్న ఒక హాఫ్ అన్ అవర్ లోని కూడా నీరు బయటికి తీయలేని పరిస్థితులు కనపడుతుంది. ఇది గత నెల రోజులుగా మనం అదే పని మీద ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ పైన ప్రక్షాళన చేస్తూ పారిశుధ్యాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ డీసిల్టింగ్ మీద ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ యొక్క నెల రోజుల కార్యక్రమం ఈ రోజు మీరు ఈ పాటి వర్షానికి కూడా చూడవచ్చు రోడ్లు ఎలా ఉన్నాయో. గతంలోని ఈ పాటి
అంటే ఈ రకంగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాడు, ఇంకో బాబు రాజమండ్రి ఈ రకంగా ఉంది, ఈ పాటి వర్షానికి ఇంకో నీళ్లు ఇంకా ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తున్నాడు. దానికి స్టేషన్లో కేసు పెట్టడం, ఆ ఈ అబ్బాయిని కూడా అరెస్ట్ చేసి సెల్లో వేసిన వీడియో కూడా ఒక్కసారి పెట్టండి అన్న. ఈ అబ్బాయిని ఏ రకంగా పెట్టారు. ఇది ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో ఆ పిల్లోడిని సాగర్, ఈ అబ్బాయిని దళితుడు, అందులోనూ బీఎస్సీ బీఈడి చదువుకున్నాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయిని తీసుకెళ్లి ఇలాగా లోపల పెట్టిన సందర్భం. అదిగోండి ఆ షర్ట్ ఒకటి తీసి కూర్చోబెట్టింది. ఆ పక్కనే మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అంటే లేడీ కానిస్టేబుల్ ఎదురుగుండా పెట్టిన సందర్భం. అసలు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. దీన్ని ఇంత తేలిగ్గా వదిలే సమస్య కాదు ఇది. ఇది ఒకటే విషయం అని కాదండి, ఇది ఒక ఉదాహరణ. రాజమండ్రిలో పట్ట పగలన ఈ అబ్బాయి ఏం ఏం చేశాడనండి, ఏం పెద్ద తప్పు చేశాడని క్వశ్చన్ చేస్తే మా ఇంటి బయట మొత్తం అంతా కూడా చెరువులా నీళ్లు నిండిపోయి ఉన్నాయి వర్షానికని క్వశ్చన్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ పెడితే ఈ రకంగా అరెస్టులు చేస్తారా అని అడుగుతా ఉన్నా, బట్టలు ఊడదీసి కూర్చోబెడతారా అని అడుగుతా ఉన్నా. అసలు ఈ అబ్బాయికి ఏం జరిగింది? నిజంగా నాకు నిన్న వచ్చి రాత్రి వచ్చి చెప్తా ఉన్నాడు, నాకు చచ్చిపోవాలని ఉందన్నా, అంత దారుణంగా నన్ను హ్యూమిలియేట్ చేశారు, ఏ రకంగా మాటలు ఇతన్ని తిట్టారు, నిజంగా నేను కూడా మాట్లాడలేని అంశం, అంత దారుణంగా తిట్టారు. మరి ఈ అబ్బాయికి ఏం జరిగింది, ఈ సాగర్ అనే అబ్బాయికి, ఈ అబ్బాయి మాటల్లోనే విందాం. సాగర్, నువ్వు చెప్పమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పులిసాగర్, నేను రాజమండ్రి వాస్తవ్యుడిని. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, మీ ముందు నిలబడడానికి గల కారణం ఏంటంటే కారణం ఏంటంటే నన్ను మొన్న ముప్పై తారీఖున ప్రకాష్ నగర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది సార్. నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను. మా రా మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాటర్ గురించి నెల రోజుల్లో ప్రక్షాళన చేశాను ఒక వీడియో పెడితే అది చూసి నెల రోజులు ప్రక్షాళన అంటే ఇదేనండి అని బ్రదర్ అండ్ సిస్టర్ దగ్గర అని, నెక్స్ట్ కృష్ణానగర్లో వాటర్ ఒకటి కొన్ని దిక్కుల వాటర్ నిలిచిపోయి అంటే ఇదేనండి అని నేను ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్ పోస్ట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ పోస్ట్ని తీసుకుని ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్తో నన్ను నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. నాకు ఒక కానిస్టేబుల్ ముప్పై తారీఖున ఫోన్ చేసి ఒకసారి స్టేషన్ రావాలమ్మా సార్ మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను వేరే ఊర్లో ఉన్నాను సార్ వస్తానని చెప్పేసి సోమవారం నాడు వెళ్ళాను. సోమవారం ఉదయం పదకొండు గంటలకు వెళ్ళాను నేను. కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచారు నన్ను. నన్ను పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పలానా పలానా పోస్ట్ పెట్టినందుకు కేసు కడుతున్నామని చెప్పి పలానా పలానా రాశారు. ఏంటి నువ్వేం చదువుకున్నావు ఏంటని అడిగారు. నేను ఇలా బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను. నన్ను నా పేరు అడిగారు, నా తండ్రి పేరు అడిగారు, నా డోర్ నెంబర్ అడిగారు, తర్వాత నా క్యాస్ట్ ఏంటి అని అడిగారు. ఇలా పలానా ఎస్సీ అండి అని, ఎస్సీలో ఏంటంటే మాలవారి వర్గానికి చెందినవాడిని అని చెప్పానండి. చెప్పిన తర్వాత సీఏ గారు ఏరా లంచా కొడక పాడుకున్నాడు పోస్టులు ఎవడెట్టమన్నాడు నిన్ను, నీ ఇష్టం వచ్చాడు పోస్టులు పెట్టడానికి గారు ఉన్నది, నువ్వు కొవ్వు పట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూట్లు తిట్టి నన్ను అసలు విచక్షణారహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు పట్టాల మీద పడేస్తాను, గొద్దు కోసి రైలు పట్టాల మీద పడేస్తాననేసి అన్నారు సార్. అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులో ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నన్ను బలవంతం చేసి వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసుకురాకపోతే నేను వదలనని చెప్పేసి అని కూర్చోబెట్టారు సార్ నన్ను. నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆయనే వచ్చారు. నేను వాళ్ళు ఎలా కూర్చున్నా ఆయన వచ్చి ఎరా అలా కూర్చున్నావు ఎరా అని చెప్పేసి నన్ను అర్జెంట్గా లేకమన్నారు. లేచాను సార్. లేచిన వెంటనే షూ ఇప్పేసి అన్నారు సార్. షూ ఇప్పేసిన తర్వాత బట్టలు ఇప్పేసి లోపలేసి అన్నారు సార్. నన్ను ఆ మాట అనగానే అది నన్ను నేను చదువుకున్నాను సార్, నేను ఎడ్యుకేట్, నేను అంతా తప్పు ఏం చేశాను ఇలా చెప్తే నాకే ఎదురుతామని చెప్తాను. పే కట్టుకున్నాను జైలు కేసు లోపల కాదు లాకప్ దగ్గర కేసు తోసి బట్టలు ఇప్పండి అనేసి అన్నారు సార్. అనేటప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయ్యి ఇప్పారు సార్. నా ప్యాంట్ ఇప్పుతుంటే నాకు డ్రాయర్ లేదు అనేసి అంటే ప్యాంట్ వదిలేశారు సార్. లోపల వేసేమని లోపలేసి తాళం వేసి నన్ను లోపల కూర్చోబెట్టారు సార్. కరెక్ట్గా పదకొండు నలభై ఐదు టు పన్నెండు మధ్యలో పన్నెండు మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట పన్నెండు యాభై ఐదుకి కానీ పదకొండు యాభై ఐదుకి కానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసు గారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటూ వెళ్ళారు సార్. అది చూశాను నేను ఎలా ఉన్నానో. నాకు కరెక్ట్గా రెండు గంటల దాకా సాయంకాలం ఐదు ఐదు దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు, చేయడానికి రాలేదు. నలుగురు కానిస్టేబుల్ యాక్చువల్ ఫ్యాన్ కూడా ఇప్పిద్దరు, కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను వదిలేశారు. అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం తొమ్మిది అయ్యేదాకా అలా ఉంచారు నన్ను. తర్వాత వచ్చిన తర్వాత తొమ్మిది ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు. బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అయ్యి రాసుకున్నారు. నాయి వాళ్ళే రాసి దాని మీద సంతకం పెట్టమని. అదే సార్ పైశాచిక ఆనందంతో కూటమి ప్రభుత్వం గెలిచింది, వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందని పైశాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నాకు పేపర్లే రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు. అదే సార్ అలా రాశారు మ్యాటర్, ఇది నేను అలా చేయాలంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్న తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు. ఈ రెండు పట్టుకుని మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను. సీఏ సీఏ గారు రూమ్లోకి వెళ్ళిన వెంటనే ఎరా ఏం చేస్తావు ఏంటి నీ పరిస్థితి ఏంటి, ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు. పెట్టిన సార్ నేను ఇలా అడ్డంగా తల ఊపితే కొండపల్లి బొమ్మ అనుకుంటున్నావు ఏంట్రా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు తల ఊపుతున్నావు, అలా ఊపుతున్నా నీ టైం బ్యాడ్గా ఉంది, నీకు ఏం చేస్తాను నీకే తెలియదు అనేసి నన్ను బెదిరించారు సార్. అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్. ఇంకోసారి పోస్ట్ పెడతావా అన్నారు. నేను పెట్టనని అన్నాను. ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదావరిలో పడిచేస్తాను నిన్ను, నీ టైం అసలు బాగాలేదు, నువ్వు ఇంకోసారి నా దృష్టికి గల పని పడ్డావంటే శవం కూడా దొరకదు, గోదావరిలో పడిచేస్తే శవం కూడా దొరకకుండా చేసేస్తాను, ఏమనుకున్నావు నువ్వు, ఇంకోసారి నాకు కనపడకూడదని చెప్పి పంపించారు. సీఏ ప్రకాశ్ నగర్ సీఏ బాజీలాల్ గారు, ఎస్కే బాజీలాల్ గారు. ఆయన ఇష్టం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అని కూడా తెలిసి కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు. మరి ఆ పోలీస్ సెక్షన్లో వాళ్ళు చెప్పారు, మరి నాకేం తెలియదు. ఒక దళితుడిని ఆ ఫార్టీ వన్ నోటీస్కి అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయాలని పని లేదు. నా ముందు ఇంకో చైన్ స్నాచింగ్ కేసు ఒక కానిస్టేబుల్ జరిగితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు. నాకు అంత చేయాల్సిన పని, నేను ఎస్సీ క్యాండిడేట్ అని తెలిసి కావాలని చేశారు ఈ విషయం. నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్కి, ఎంతో మంది వచ్చారు. వాళ్ళందరూ అదేదో నేను దొంగతనం చేసిన వాళ్ళలాగా, నేను మర్డర్ చేసిన మానవంగా చేసిన చూసినట్టు చూస్తున్నారు. అంత బట్టలు పిచ్చి నుంచో పెట్టాలని పరిస్థితి ఏంటి, దేనికి నేను చేసిన తప్పు ఏంటి? నాకు ఆ అధికారం ఇచ్చింది ఆర్టికల్ నైన్టీన్ అధికారం ఇచ్చింది, ఆ అధికారంతో నేను మాట్లాడే హక్కు ఉంది, నాకు స్వేచ్ఛ హక్కు ఉంది, స్వతంత్ర హక్కు ఉంది. ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకునేటప్పుడు, మానవ హక్కులు హ్యూమన్ రైట్స్ ఏం చెప్పారు, దేనికి అవన్నీ దేనికి పనికిరావు. అవన్నీ పనికొచ్చి అయితే మమ్మల్ని ఒక సీఐ ఉండి ఒక బాధ్యత గల సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థానంలో ఉండి ఇప్పుడు నేను పెట్టిన పోస్ట్కి మీరు నాకు పెట్టారు, నేను పెట్టిన పోస్టు అది తప్పు, మీరు ఎలా తీసుకుంటారన్నది మీ ఇష్టం. అది నేను పెట్టింది మంచిగా పెట్టాను, అది మీకు తప్పు అనిపించదు, మీ భావ ప్రకటన నేను అది ఒప్పుకుంటాను. ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు మరి నాకు బాధ అనిపించదా? నా నేను చేసిందని మీరు నాకు శిక్ష వేస్తున్నారు, మరి మీదేంటిది శిక్ష కాదా? మీరు చేసేది ఏంటి? ఒక సుపీరియర్ ఆఫీసర్ అయ్యి ఉండి ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి.
ఖచ్చితంగా కమిషన్ ఒకటన్నా, ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడుతూ ఉంది. ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు. హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి, అదేవిధంగా national S C S T cell S C commission కూడా వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? దళితుల పైన ఈ రకమైన అమానుషంగా చేస్తారా? చదువుకున్నానని మరీ చెప్తున్నా కూడా, బీఎస్సీ బీఈడి చదువుకున్నానని చెప్తున్నా కూడా ఈ రకంగా తల్లిదండ్రుల పైన దుర్భాషలు ఆడి బూతులు మాట్లాడే సందర్భం ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఒకటి, దీనిపైన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అక్కడ జరుగుతున్న ఇష్యూస్ పైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క అమానుషమైన దాడుల్ని, సోషల్ మీడియా వ్యక్తుల్ని ఈ రకంగా ప్రశ్నించిన దానికి ఇంత చిత్రహింస పెడతా ఉన్నారు. మీకు ఒకటే నేను ఉదాహరణ చెప్తున్నానండి. ఒకే వ్యక్తి పైన ఏడెనిమిది పోలీస్ స్టేషన్లు కేసులు పెట్టడం ఎక్కడైనా చూసామా? పీటీ వారెంట్లు అంటూ తీసి తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఒకే రోజున ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఊర్లు తిప్పుతా ఉన్నారు. అంటే ఒక మా ఫిజికల్గా మెంటల్గా హెరాస్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. హెల్త్ బాగోపోయినా కూడా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే విరమించుకోవాల్సిందిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మేము పదే పదే చెబుతూ వచ్చాం, దళితులన్నా దళిత సామాజిక వర్గం అన్నా, దళితుల్లో సామాజిక చైతన్యం కలిగిన యువకులన్నా ఈ కూటమి ప్రభుత్వానికి పూర్తిగా ఏహ స్వభావం ఉంది. పరిపాలించటం చేతగాక తప్పుడు ప్రచారం సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసుకుంటున్న స్థానిక ఎమ్మెల్యే యొక్క ప్రచారాలను కేవలం సాగరు ఉన్న వాస్తవ పరిస్థితిని తన ఫేస్బుక్ అకౌంట్లో పెట్టాడు. పెట్టిన ఫేస్బుక్ అకౌంట్లో తను పోస్ట్ చేసింది ఇది: నువ్వు పూర్తిగా పది రోజుల్లో ప్రక్షాళన చేశానని ప్రకటించుకున్నావు, కానీ ఇదిగో వాస్తవ పరిస్థితి బ్రదరన్ చర్చి ముందు ఇలా ఉంది, ఫలానా స్వతంత్ర హాస్పిటల్ రోడ్లో కృష్ణానగర్లో ఇలా ఉంది అని ఆయన వాస్తవ పరిస్థితిని పెట్టాడు. దీనిలో ఏం తప్పుంది? సాగర్ చేసిన నేరం ఏమిటి? మీ తప్పును ఎత్తి చూపటమా? మీరు తప్పుడు ప్రచారాలు చేసుకుంటుంటే ఇది తప్పు అని ప్రజలకు అవగాహన కల్పించటమా?
ఓహో, అంటే మీరు చేసే అన్యాయాలను, మీరు చేసే అక్రమాలను ప్రజలకు సామాజిక మాధ్యమాలు చెబితే తప్పు. ఇప్పటికే మీ విర్రవీగే తత్వంతో సోషల్ మీడియా కార్యకర్తలందరినీ భయభ్రాంతులు చేయటం, అక్రమ కేసులు బనాయించటం, కొట్టటం, తిట్టటం, ఊర్లో ఉండనీయకుండా చేయటం, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోమని పారిపోమని బెదిరించడం లాంటి ఇప్పటికే చేస్తుంటే, ఈ రోజున రాజమండ్రిలో ఓ మాల సామాజిక వర్గానికి సంబంధించిన సామాజిక కార్యకర్త అయిన సాగర్కి దారుణమైన అవమానం జరిగింది. ఇది భావోద్వేగాలకు సంబంధించిన అంశం, మా మనోభావాలకు సంబంధించిన అంశం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గవర్నమెంట్తో మాకు సంబంధం లేదు. ప్రభుత్వ అధినేతల యొక్క వైఫల్యాలను ప్రశ్నించే గొంతులను ఇలా పోలీస్ స్టేషన్లు పెట్టి పోలీస్ స్టేషన్లు పెట్టి అవమానపరిచి బట్టలుప్పు తీసి మహిళా కానిస్టేబుళ్లను కాపలాగా పెట్టి ఇంత దారుణమైన అవమానాలు చేసిన ఆ సిఐ మీద తప్పనిసరిగా చట్ట ప్రకారంగా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు కంప్లైంట్ ఇస్తాం, హ్యూమన్ రైట్స్ కమిషన్కు కంప్లైంట్ ఇస్తాం, ప్రభుత్వం డీజీపీకి కూడా కంప్లైంట్ ఇస్తాం. మాకేం డీజీపీ మీద నమ్మకం లేదు, ఎందుకంటే వారి సెంట్రిక్ కానీ అన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. వారే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నారు, అలాగే ప్రవర్తిస్తున్నారు. ఎస్పీల స్థాయి వ్యక్తులు కూడా, ఓ బాధ్యతాయుతమైన ఐఏఎస్లు, ఐపీఎస్లు లాంటి వ్యక్తులు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి అడుగుతున్నాం. అంటే మీరు చేసిన తప్పుల గురించి మాట్లాడే హక్కు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో లేదా? మాట్లాడకూడదా? తప్పును ఎత్తి చూపకూడదా? మరి మీరు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండినప్పుడు రోడ్లు బాగలేవని, రోడ్లు గుంతలుగా ఉన్నాయని, రోడ్లు వేయమని రోడ్ల మీద మీ కార్యకర్తలు కూడా పండుకున్నారు కదా అడ్డంగా, బాగున్న రోడ్లను తవ్వారు కదా రాత్రులలో, ఎంతో అపహాస్యంగా సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేశారు కదా, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉంది. నిన్న అధికారంలో లేనప్పుడు జరగని నేరాలు ఘోరాలని సోషల్ మీడియా మాధ్యమాలలో స్వయాన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆ రోజున మీరు చేసిన అవమానాలు ఎలా మర్చిపోతాం? ఏం చెప్తారండి మీరు? ఆ పిల్లాడిని పట్టుకొని ఆ కుర్రాడిని పందిలాగున్నామని చెప్పి సిఐ బాజీరావు బాజీలాల్ సంబోధిస్తాడు.
ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కిందే వస్తుంది. తల నరుకుతానని చెప్పాడు, ఇది వైలేషనే. రైలు పైన పెట్టి తలకాయని కట్ చేస్తానని చెప్పాడు. ఇలాంటి పదాలు వాడిన ఆ సిఐని వెంటనే అతన్ని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. వ్యక్తిగత దూషణలు, కులం పేరుతో దూషణలు, చంపుతామని బెదిరింపులు, ఇదంతా కూడా పూర్తిగా దళిత వ్యతిరేక భావాజలం అణువణువున పుణికిపుచ్చుకున్న కూటమి ప్రభుత్వం పూర్తిగా లిమిట్స్ దాటిపోయింది. మేము కూడా దళిత సామాజిక వర్గాన్ని పూర్తిగా అడుగుతున్నాం, ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మాలా మాదిగలకు, రెల్లి కులస్తులకి రాష్ట్రంలో జరుగుతున్న దారుణమైన అవమానాన్ని, మారణ కాండలను ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మన ఇళ్లకు వచ్చిన పథకాలన్నీ ఏమైనా చెప్పి అడగమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల్లో అత్యధిక మంది లబ్ధిదారులు మాలలు, మాదిగలు, రెల్లి కులస్తులు అత్యధిక మంది లబ్ధిదారులు ఉంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు దళితులు ఆర్థికంగా బలవంతులు కాకూడదనే ఓ పన్నాగాని పన్ని వాళ్ళు స్కూటర్లు కొనుక్కోకూడదు, టీవీలు కొనకూడదు, వాళ్ళ సోఫాలు ఉండకూడదు, వాళ్ళ కరెంట్ ఉండకూడదు, వాళ్ళకి నీళ్ల కుళాయిలు ఉండకూడదు, వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదని ఓ కుట్రపూరితమైన రాజకీయ వ్యవహార శైలికి ఈ రోజు నా సాగర్కు జరిగిన అవమానమే పరాకాష్ట అని చెప్పి అంటున్నాం. ఇప్పటికి అనేకమైన ప్రెస్ మీట్లు పెట్టి జనాలకు చెప్పాము. చాలా మందికి అపోహలు ఉండొచ్చు, జరిగినాయో లేదో, ఏం చేస్తున్నారని. ఈ రోజు మీరు గమనించండి, పూర్తిగా ఫోటోలతో ఆధారాలతో సహా సాగర్ ముందుకొచ్చాడు. న్యాయం కో న్యాయం కోరుకు కోరుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులైన మాట్లాడే హక్కు, జీవించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఎందుకు హరించిపోతుంది ఈ రాష్ట్రంలో? ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. విఘ్నులైన వాళ్ళందరినీ అడుగుతున్నాం, దళిత సామాజిక వర్గాల్ని అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న దళిత నాయకులారా ఆలోచించమని చెప్పి అడుగుతున్నాం. మీరు నమ్మిన నాయకులు, మీరు అనుసరిస్తున్న నాయకులు, మీరు ఓట్లేయమని గ్రామాల్లో అడిగిన నాయకులు ఈ రోజు నా సాగర్ మీద జరిగిన దారుణమైన అవమానానికి సమాధానం ఎవరు చెబుతారో ముందుకు రమ్మని చెప్పి అడుగుతున్నాం. ఆ సాగర్ని తీసుకొని తప్పనిసరిగా చేయాల్సిన ఉద్యమాన్ని తప్పనిసరిగా ప్రజా ఉద్యమం చేస్తాం. దళిత సామాజిక వర్గంలో అవగాహన కల్పిస్తాం. మాలా మాదిగ రెల్లి కులస్తులకు జరుగుతున్న దారుణమైన అవమానాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ దారుణ మారణ కాండలకు పులుస్టాప్ పడాలని, దళిత నాయకత్వాలు ఆలోచించాలని, మేధావులు ఆలోచించాలని, వ్యాస రచన చేసే వాళ్ళు ఆలోచించాలని, మీడియా సోదరులు ఆలోచించమని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన సునీల్ గారి మీద ఓ రాజకీయ కుట్ర జరుగుతుంది. పారిపోయాడని, ఆయన ఎవరికో బినామీ అని, ఆ వ్యాపారం ఈ వ్యాపారం చేస్తున్నారని పెద్ద కులాల్లో పుట్టిన రాజకీయ నాయకులు పదే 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 సునీల్ గారిని సిఐడి ఆఫీసర్గా పనిచేసి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన ఓ సిఐడి స్థాయి అధికారిని భయభ్రాంతులు చేస్తున్నారే. నిన్నేమో అన్యాయంగా విజయపాల్ గారిని కేసుల్లో ఇరికిచ్చి డ్యూటీలు చేయటం కూడా నేరమేనా ఈ రాష్ట్రంలో అని చెప్పి అడుగుతున్నాం. నన్ను కొట్టారు, నన్ను కొట్టారు, నన్ను కొట్టారని రఘురామకృష్ణరాజు గారు చెప్తే మీరు ఈరోజు మరి విజయ్ పాల్ గారి స్థాయి నాయకులను అరెస్ట్ చేశారు కదా. ఇదిగో ఈ పిల్లాడి ఇప్పుడు వచ్చి పాల్ గారు ఏ సిఐ కొట్టాడని చెబుతున్నాడో, ఏ ఎమ్మెల్యే ఆ పిల్లగాడిని కొట్టించే దారుణమైన హింస చేశాడో ఆ ఎస్ఐని కూడా ఎస్ఐని సిఐని అరెస్ట్ చేయాలి. స్థానిక ఎమ్మెల్యే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. సిఐ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి తీరాలి. ఇది మా డిమాండ్ అని చెప్పి అంటున్నాం. మీరు కనుక ఈ పని చేయకపోతే మీరు పూర్తిగా దళిత వ్యతిరేక ప్రభుత్వం అని, మీరు దళిత వ్యతిరేకులని, మీకు మానవత్వం లేదని, కేవలం దళిత సామాజిక వర్గాలను ఓట్ బ్యాంక్ రాజకీయాలకి వాడుకుంటున్నారని మేము నమ్మాం. పూర్తిగా ప్రజలు కూడా నమ్మేటట్టు చేస్తామని, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే బెజవాడ నడిబడ్డులో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ముట్టుకున్నారు. దానిపైన వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు తొలగించడం పేరుతో మీరు బూట్ల కాళ్ళతో ఆ విగ్రహం మీదకి ఎక్కారు. వాటన్నిటి సంగతిని కూడా అతి త్వరలో చూస్తామని చెబుతూ మరి సంజయ్ గారిని కూడా అలాగే ఇబ్బంది పెట్టారు. అంటే ముగ్గురు, ఓ సునీల్ గారు, సంజయ్ గారు, విజయ్ పాల్ గారు, ముగ్గురు కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన ఆఫీసర్లను కూడా మీరు వదలకుండా ఆఫీసర్లతో పాటు సామాన్యమైన సామాజిక కార్యకర్తలను ఈ విధంగా భయపెట్టడం, బాధ పెట్టడం, అవమానపరచడం మీరు తగదని, వెంటనే ఆపేయమని, అలాగే కఠినమైన చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజమండ్రిలో ప్రశ్నించినందుకు పులి సాగర్పై దుర్భాషలాడి అసభ్యంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసినటువంటి పోలీసు వారిపై చట్ట ప్రకారంగా చర్య తీసుకొని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అమలు చేయడంలో విఫలమై ఏదైతే వాళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు పేర్చుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తూసా తప్పక అమలు చేసినటువంటి చర్యల్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద అత్యాచారాలు, దాడులు పెరిగిపోయిన సాక్ష్యమే పులిసాగర సంఘటన మేము చెబుతా ఉన్నాం. ఈరోజు ప్రశ్నించటమే నేరంగా ఉన్నటువంటి సమాజంలో మా కళ్ళ ముందున్నటువంటి విషయాన్ని తెలియజేయటమే నేరమైతే ఈరోజు ప పత్రికలను కూడా బ్యాన్ చేసినటువంటి అవసరం చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పేపర్లు చూస్తే వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో ఈనాడు ఈనాడు జ్యోతి పేపర్లు కూడా చదువుతా ఉన్నాయి కదా, బియ్యం పక్కదారి పట్టిపోతాయి అని చెప్పేసి, ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పేసి ఈరోజు పేపర్ చేయండి, ఈరోజు పేపర్ తీయండి, సాక్షి ఈనాడు జ్యోతి పేపర్లు జిల్లా పేపర్లు తీసుకుంటా ఉంటే మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరు కళల్లో ఆనందం చూడటం కోసం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క కళల్లో ఆనందం చూడటం కోసం ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాన్ని ప్రశ్నించేందుకు పోలీసు వ్యవస్థ మొత్తం కూడా చట్టాన్ని కాపాడటంలో, చట్టాలను అమలు చేయటంలో, చట్టాన్ని రక్షించడంలో పూర్తి విఫలమైపోయి ప్రశ్నించే గొంతుల మీద కాలు పెట్టి నొక్కే పరిస్థితి కనపడుతున్నటువంటి నేపథ్యంలోనే ఈరోజు పులిసాగర్ మీద దాడి సంఘటన మేము చెబుతా ఉన్నాం. నిన్న చూస్తే సజ్జల భార్గవరెడ్డి గారు ఎక్కడున్నారో చెప్పండి అని చెప్పేసి వాళ్ళ డ్రైవరు, గతంలో పనిచేసినటువంటి డ్రైవరు ఒక యాదవ సమాజం చెందినటువంటి అతన్ని పోలీసులు తెచ్చి కొట్టి చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి నిన్నగాక మనం చూసాం. నిన్న సాగర విషయం చూస్తా ఉన్నాం. పోతా ఉంటే ఇట్లా జరుగుతూ ఉంటే అంటే ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఎవరైనా దళితులు పుడతారని కోరుకున్నటువంటి చెప్పిన మాటలు, మీకెందుకురా చదువులు అని చెప్పేటువంటి అన్న మాటలు, దళితులంటే శుభ్రంగా ఉండనేటువంటి మాటలు అది తూసా తప్పక అమలు చేస్తున్న దానికి సాక్ష్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దారుణ మాన మారణ కాండ చెప్పిన సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా దళిత సమాజాన్ని, దళిత నాయకత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మాట అంటారు, ఆత్మగౌరవం లేనటువంటి మనుషులు సచ్చిన జంతువుతో సమానం అని చెప్పేసి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దళితుల యొక్క ఆత్మగౌరవం మంట కలిపి కొడుతూ చంపుతూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఆంధ్రప్రదేశ్ వంటి దళితులు, మాల, మాదిగ, రెల్లి కులాల వాళ్ళు మొత్తం కూడా ఆత్మగౌరవంతో ఆలోచించేటువంటి అవసరం ఈరోజు మన ముందుకు వచ్చింది. నేను అడుగుతున్నాను, ఇందాక మన సుధార్బాబు చెప్పినట్టు ఈ ప్రభుత్వం వచ్చినాక కేవలం ఎస్సీల మీదే, దళిత అధికారులు కావచ్చు, దళితుల మీద కావచ్చు, దళిత మహిళల మీద కావచ్చు, మొత్తం ఆరు నెలలు మొత్తం కూడా క్రైమ్ డేటా తీస్తే వీళ్ల మీదే దాడులు జరుగుతున్నటువంటి దానికి సాక్ష్యం. ఇటీవల కర్నూలు జిల్లాలో గోవిందం అంటే ఒక మహిళని ట్రాక్టర్ గుద్ది చంపితే దిక్కులేని పరిస్థితి. ఇటీవల బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో తాళ్ళూరు సీనియర్ అనేటువంటి ఒక అతను నన్ను ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా భూమిని లాక్కుని వేధింపులు గురి చేస్తామంటే స్వయాన ఆ రాష్ట్ర మంత్రి, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మంత్రి అటువంటి వాళ్ళ కొమ్ముగాస్తున్న నేపథ్యంలో అధికారులు మొత్తం కూడా అగ్రకులస్తులకి, అక్కడ ఉన్నటువంటి రైతులకి, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి ఒత్తాసు నేపథ్యంలో ఇక నాకు దిక్కులు అని చెప్పేసి ముందు దాగి చచ్చిపోయినటువంటి సంఘటన ఈ మధ్యకాలం మనం చూస్తా ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే అంటే ఈ రాష్ట్రంలో దళితులు బ్రతకాలి లేదో అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది. దళితులకు రక్షణ లేదు, దళిత ఉద్యోగులకు రక్షణ లేదు. ప్రశ్నటువంటి మా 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 వాడల్లోకి, మా కాలనీల్లోకి, మా మా ఇళ్లల్లోకి నీళ్ళు వస్తాయి, మురుగులు వస్తాయి చెప్పి చెప్పడమే నేరం అయితే నేను అడుగుతా ఉన్నాను, ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తితో చదువుకొని మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రశ్నించడం అయితే ప్రశ్నించే గొంతులు నొక్కి వేస్తే ఎన్నాళ్ళు మీరు నొక్కేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి రోజులు ఎన్డీఏ కూటమికి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే పులి సాగర్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా నేషనల్ ఎస్సీ కమిషన్కి, మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తాం. రాబోయే రోజుల్లో మా పార్టీ అధినేత సూచన మేరకు ఖచ్చితంగా దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం ఏదైతే ఎన్డీఏ కూటమి పాలనలో దళితుల యొక్క ఆత్మగౌరవం, దళితులు దళితులు ఏదైతే అత్యాచారాలకు గురవుతున్నారో ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమంలోకి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Wouldn't it be great if you could hire the right people with the right skills? With LinkedIn Talent Solutions, you can find and hire highly qualified candidates smarter and faster. Make the place.
पांच मिनट में मिलेगा, वरना पचास रुपए आपके।
नहीं तो पचास, पाँच नहीं तो पचास।